హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను బజ్జీ మిర్చితోని మంచి కర్రీ చూపిస్తున్నాను. దీనికోసం అనేసి నేను పది వరకు దొడ్డు మిర్చి ఉంటుంది కదా, బజ్జీ మిర్చి, ఆ బజ్జీ మిర్చి తీసుకొని కడిగేసేసుకొని ఇలా కట్ చేసేసుకొని పెట్టుకున్నాను. ఈ మిరపకాయలన్నీ కూడా ఇలాగే మధ్యలో కట్ కాట్లు పెట్టుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డిష్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడవ్వగానే ఇప్పుడు ఇందులోకి ఈ మిరపకాయలను వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం ఏం పట్టదు, తొందరగానే ఫ్రై అవుతాయి. స్లిమ్లో పెట్టి ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే డిష్లోకి ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఇంకొక స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ కట్ చేసేసి పెట్టేసేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అవ్వగానే ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసేసుకోవాలి. పసుపు వేసేసుకొని కొంచెం కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను మూడు మీడియం సైజు టమాటాలని తీసుకుంటున్నాను. ఈ టమాటాలు కట్ చేసి పెట్టేసేసుకున్నాను. టమాటా ముక్కల్ని ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. వేసేసుకొని వీటన్నింటిని మంచిగా ఒక్కసారి కలిపేసేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టుకొని ఈ టమాటా ముక్కలు మంచిగా ఉడికేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. అంటే టమాటాలన్నీ కూడా ఉడికిపోయి కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గరికి రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ టమాటాలని చల్లగా అయ్యేంత వరకు పక్కకు పెట్టుకోవాలి. టమాటాలు చల్లగా అవ్వగానే మిక్సీ జార్లో వేసుకొని మంచిగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే డిష్లోకి ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇంకొక స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడవగానే కొంచెం బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం అంటే ఒక నాలుగైదు రెమ్మలు కరివేపాకు వేస్తున్నాను. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి ఆయిల్లో. ఆల్రెడీ టమాటాల్లో పసుపు వేసుకున్నాం కాబట్టి ఇందులో నేను పసుపు వేయట్లేదు. ఇప్పుడు మిక్సీ పట్టి పెట్టేసేసుకున్న టమాటా పేస్ట్ని ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా ఒక్కసారి మంచిగా కలుపుకోవాలి. అయితే ఈ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకున్నాను. వేసేసుకొని ఈ వాటర్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి మంచిగా ఇలా కలిపేసేసుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సరిపడినంత కారం వేసుకోవాలి. నేను ఒకటిన్నర స్పూన్ వరకు కారం వేస్తున్నాను. ఎందుకంటే ఇవి దొడ్డు మిరపకాయలు కదా, బజ్జి మిర్చిలు కాబట్టి కారం ఉండదు, చప్పగా ఉంటాయి. అందుకనేసి కారం మంచిగానే వేసుకోవాలి. అలాగే సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, సగం స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా పొడి, ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక్కసారి మంచిగా కలిపేసేసుకొని కొంచెంసేపు ఉడికించుకోవాలి. స్లిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇలా ఉడికేటప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు నేను కొబ్బరి పొడి వేస్తున్నాను. నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఇలా కొబ్బరి పొడి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది తిక్కుగా ఉంది కదా, అందుకనేసి నేను కొంచెం వాటర్ వేస్తున్నాను. ఇలా వాటర్ వేసేసుకొని కొంచెంసేపు దీన్ని ఉడికించుకోవాలి. అంటే మూత పెట్టేసేసుకొని కొంచెంసేపు మంచిగా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి కసూరి మేతి వేస్తున్నాను. ఈ కసూరి మేతి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగొస్తుంది. అందుకనేసి కొంచెం కసూరి మేతి వేస్తున్నాను. వేసేసుకొని కొంచెం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆయిల్లో ఫ్రై చేసి పెట్టేసేసుకున్నాం కదా మిర్చిని, ఈ మిర్చిని ఈ గ్రేవీలో వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని ఇంకొక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అయితే టమాటాలు పుల్లగా ఉంటాయి కదా, ఇలా ఉడికించేటప్పుడు ఈ పులుపు అనేది ఈ మిరపకాయలకు పట్టుకొని తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇది రైస్లోకి, రోటీలలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసి ఒక్కసారి మంచిగా కలుపుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు దీన్ని మంచిగా ఉడికించుకోవాలి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నాలుగు ముద్దలు ఎక్కువగానే తింటాము. ఫంక్షన్లో చేసినట్టుగా చాలా మంచి టేస్ట్ వస్తుంది. చాలా సూపర్గా ఉందండి. ఇలా మంచిగా దగ్గరికి రాగానే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని సర్వ్ చేసుకోవడం అంతే అండి. చాలా అంటే చాలా మంచి టేస్ట్ ఉంది. తినేటప్పుడు కమ్మగా ఉంది. మిరపకాయలు అయితే అస్సలు కారం లేవు. ఎన్ని తిన్నా కూడా భలే టేస్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే బజ్జీ మిర్చితో చేసిన కర్రీ అండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందనేసి ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మా ఛానల్ Telugu Cooking Tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.